నా నమస్కారాలు. మన తెలంగాణలో మన పూర్వీకులు, మన పెద్దలు, మరి సామాన్యులు జీవితంలో నేర్చుకున్నటువంటి మరి పాఠాలు అనుకుందాం, కొన్ని మంచి మంచి సామెతలు చెప్పారు మనకు పూర్వీకులు. మనకి నిజం గల్వ దాటక ముందే అబద్ధం ఊరంతా తిరిగొత్తది అనేటువంటి సామెత మనం అందరికి తెలుసు మనకి. నిన్న గట్లే జరిగింది సోషల్ మీడియాలో, అదేవిధంగా రెగ్యులర్ మీడియాలో, ఈరోజు కూడా ఒకటి రెండు పత్రికల్లో ఇవన్నీ కూడా వచ్చినాయి. ఏమని వచ్చింది? జెన్కోలో ట్రాన్స్కోలో తెలియదు, మన సిఎండి ప్రభాకర్ రావు గారు ఒక అమ్మాయికి ఉద్యోగం ఇచ్చిండ్రు. మరి ఆమె జీతభత్యాలు తీసుకొని ఇంట్లోనే ఉన్నది. ఆమె పేరు బోయినపల్లి సరిత. ఈవిడ బోయినపల్లి వినోద్ కుమారు మాజీ పార్లమెంట్ సభ్యులు, టిఆర్ఎస్ పార్టీలో ఒక ప్రముఖ నాయకుడు, ఈ విధంగా చేసిండు, వాళ్ళ చుట్టాలకి ఇప్పించుకున్నాడని చెప్పి తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్ లో ఉదయం కూడా మాట్లాడిండట. అది చూసి బీజేపీ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, తదనంతరం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని విస్తృతంగా వైరల్ చేశారు. ఇది ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది. ఎందుకంటారంటే నాకు నా మిత్రులు, మా బంధువులు అమెరికాలో, ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో నా మిత్రుడు ఆయన బిడ్డ డెలివరీ కోసం అయితే వాళ్ళ భార్య భర్తలు వేరు. అక్కడి నుండి నా చిన్ననాటి క్లాస్మేట్ న్యూజిలాండ్లో సెటిల్ అయ్యిండు. వాళ్ళు అందరు ఫోన్లు చేశారు, వినోద్ నీకు అన్న లేడు కదా, మరి ఈ అన్న ఎక్కడ వచ్చిండు, ఈ అన్న బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది వినోద్ అని అడిగారు.
నేను చెప్పిన ఇదంతా కూడా పచ్చి అబద్ధాలు, నేను తీవ్రంగా రేపు ఖండిస్తున్నా అని చెప్పి కూడా నా మిత్రులకి, మా కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. నేను ఒకే విషయం అడుగుతున్నా జర్నలిస్టులను, అందరినీ కాదు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను యూనివర్సిటీలో ఒక విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల విద్యార్థులతో కలిసి తిరిగాను. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసేటప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ లోపల ఏదైనా తప్పిదాలు జరిగితే మళ్ళీ వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. నిన్న ఆ క్యూ న్యూస్లో తీన్మార్ మల్లన్న గారు సరే ఆయన బిజీ ఉంటే నాకు ఫోన్ చేయకుండా అట్లీస్ట్ ఎస్ఎంఎస్ చేయను, నేను రిప్లై ఇద్దును కదా. నాకు అలాంటి బంధువులు ఎవరు లేరు, నాకు అన్న లేడు, అన్న బిడ్డ లేదు అని చెప్తున్నాను కదా. ఇవాళ ఏమైంది? ఆ వ్యాఖ్యానాలు చేయడం వల్ల ఇప్పుడు నేను ఎంతమంది దగ్గర తిరిగి చెప్పుకోవాలి, నాకు అన్న లేడు, అన్న బిడ్డ లేరు, నేను ఉద్యోగం ఇప్పియలేదు, అది తప్పని ఎట్లా చెప్పగలుగుతా? మీ ద్వారా తప్పితే. నాకు అందుకే ఈ అవకాశం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పిలుచుకున్నా ఈరోజు ఉదయం పూట. ఆ ఉద్యోగం ఏంది, ఎవరికి ఆ ఉద్యోగం ఇచ్చిర్రు, ఎక్కడ పని చేస్తున్నారు, ఆ ఉద్యోగం కూడా ఎట్లిచ్చిర్రు, అవన్నీ నాకు తెలియదు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాంటి వ్యక్తి నాకు సమీప బంధువులు కూడా లేరు. బోయినపల్లి అనేటువంటి ఇంటి పేరు నాది. పూర్వపు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నారు, మన కరీంనగర్ జిల్లాలో ఉన్నారు, వరంగల్ జిల్లాలో ఉన్నారు, ఖమ్మం జిల్లాలో ఉన్నారు, నల్గొండ జిల్లాలో ఉన్నారు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నారు. కాబట్టి ఒక ఇంటి పేరు ఒకటైతే బంధువులు అవుతారా? ఇట్లా what is this journalism? ఎటు పోతున్నది? ఇలా నీరవ్ మోడీ గారు ఉన్నారు, కోట్ల రూపాయలు బ్యాంకులకు ముంచి మన దేశాన్ని నుంచి పోయి ఇలా లండన్లో బతుకుతాడు బ్రహ్మాండంగా. ఆడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని ఉన్నాడు అక్కడ. మరి ఆ మోడీకును మన ప్రధానమంత్రి మోడీ గారికి చుట్టరికం ఉందని చెప్పచ్చా? లేదా ఆయన తప్పులు చేసిన వాటికి ఈయనను మనం నిందించగలుగుతామా? బీజేపీ మిత్రులు చెప్పాలి. బండి సంజయ్ గారి మిత్ర బృందం, సోషల్ మీడియా మిత్ర బృందం కరీంనగర్లో ఇంకా వాళ్ళకి ఏది దొరకనట్టు వినోద్ కుమార్ని టార్నిష్ అంటే ఎన్నికలు వస్తున్నాయి కదా, పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు బండి సంజయ్ గారు ఎంపీగా ఉన్నారు. పోయినసారి నేను ఓడిపోయినా వారు గెలిచారు. మళ్ళీ ఎన్నికలు వస్తే నేను పోటీ చేయాలి కదా.